UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది మిమ్మల్ని ఇప్పుడు ఒక 20 మినిట్స్ నేను మాట్లాడుతుంటే.
<chuckles>
ఇంకా హౌస్‌లో ఎలా ఉంటుందో అర్థమవుతుంది. First of all congrats.
Thank you, thank you so much.
అంటే బిగ్ బాస్ అనేది చాలా పెద్ద ప్లాట్‌ఫామ్. తెలుగు రాష్ట్రాలు 2 రాష్ట్రాలకి కూడా అదొక పెద్ద ప్లాట్‌ఫామ్. ఎప్పుడు వస్తుందని ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు.
అవును,
ఇందులో అవకాశం కోసం కూడా చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో మీకు ఆ అవకాశం వచ్చింది. సో ఫస్ట్ ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్లీ బిగ్ బాస్ అనేది అంటే ఇప్పుడు జనరల్గా నేను తెలుగుకి వచ్చే ముందు నిజం చెప్పాలంటే బిగ్ బాస్ చూసేదాన్ని కాదు. ఇక్కడ తెలుగు ప్రాజెక్ట్ చేశాను.
అవును.
లాస్ట్ 2 years నుంచి చేస్తున్నాను. చాలామంది ఫ్రెండ్స్ అయ్యారు.
అవును.
అందులో కొంతమంది లాస్ట్ సీజన్ వెళ్ళారు.
ఓహ్!
మా ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి ఎలా ఉంది, ఏం చేస్తున్నారని చూడడానికి లాస్ట్ సీజన్ చూశాను.
ఓకే.
అబ్బా ఏంటి నేను చూసే సీజన్ అలాంటి సీజనా, టాప్ సీజన్, పిచ్చి పిచ్చిగా ఉంది.
నిజంగా.
నేను టీవీలో చూస్తూ ఉంటే మా నాన్న వచ్చేసి నన్ను చూసేసి, అరే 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 ఎందుకు అంత టెన్షన్ తీసుకుంటున్నావు, ఫస్ట్ ఆపేసే, నువ్వు అవ్వట్లేదు నీకు, ఆపేసే, ఎందుకు అలాంటిది చూస్తున్నావు అని ఆయన.
అవును. ఆ!
సో అక్కడ అవుతున్నది చూసి నేను స్ట్రెస్లు, టెన్షన్లు, వాళ్ళ కోపం వస్తుందో లేదో కానీ నేను ఎవరినైనా కొట్టేస్తా అలాంటి కోపం నాకు వచ్చేది.
ఆ!
సో మా నాన్న అనేవారు, అరే నీ ఎందుకు టెన్షన్ తీసుకుంటున్నావు అనేవారు. ఇప్పుడు ఈ సీజన్ చూస్తే నేనున్నా, పాపం ఆయనకి ఎలా ఉండాలి, నన్ను మాట్లాడండి, నేను చూస్తూ ఉంటేనే టెన్షన్ తీసుకోకు అన్నారు.
నేను ఒకసారి కలిసి మాట్లాడతా.
అలాంటిది నేను హౌస్లో ఉంటా, నేను టెన్షన్ ఇవ్వాలి అందరికి.
అది. అంటే ఇప్పుడేంటంటే అక్కడికెళ్ళాక హౌస్‌లోకి బయటనుకో అమ్మాయి, అబ్బాయి అని డిఫరెంట్ ఉంటది. కొన్ని కొన్ని తేడాలు చూపిస్తారు. బట్ బిగ్ బాస్ హౌస్ అనేదానికి అమ్మాయి, అబ్బాయి తేడా ఉండదు. ఎవ్రీథింగ్ is ఒకటే అంటారనమాట. ప్రతి ఒక్కరు ఒకటే అని. సో మీరు అంటే స్ట్రాంగ్ కంటెస్టెంట్‌గా వెళ్తారు ఫీమేల్ నుండి. సో మేల్‌ని కూడా ఢీ కొట్టాల్సి వస్తుంది. సో అన్నిటికి సిద్ధంగా ఉన్నారా మరి?
కిక్కే వేరే కదా. ఇప్పుడు ఇంతమంది అబ్బాయిలు అమ్మాయిలు అబ్బాయిలు కాదు, మంచి పర్ఫార్మెన్స్ రెండు సైడ్ నుంచి కూడా వచ్చారనుకోండి.
అవును.
ఇప్పుడు అందరూ అనుకుంటున్నట్టు ఇప్పుడు దాకా 7 సీజన్స్లో ఒక్క అమ్మాయి విన్నర్ లేదు.
అవును.
ఇప్పుడు ఏమైనా ఒక అమ్మాయి విన్ అయితే అది నేనే అయితే అంత అంటే అంతమంది స్ట్రాంగ్ గర్ల్స్ అండ్ స్ట్రాంగ్ బాయ్స్ని అందరినీ బీట్ చేసి నేను విన్ అయితే అది హిస్టరీ యాక్చువల్లీ, హిస్టరీ.
ఏయ్! వెయిట్ చేసి. కానీ నిజంగా హిస్టరీ. ఎందుకంటే ఇప్పటి వరకు అవును.
ఎందుకంటే చాలా సీజన్స్ వస్తాయి, ఫస్ట్ ఫీమేల్ అనేది ఎప్పుడు ఉంటుంది, ఉండిపోద్ది.
ఉండిపోద్ది ఇంకా.
అది నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి.
కసి మీద అయితే ఉన్నారు.
అండ్ రీసెంట్గా నేను కిరాక్ బాయ్స్ వర్సెస్ కిలాడి గర్ల్స్ అని షో చేశాను.
చూశాను.
ఆ కాన్సెప్ట్ కూడా అదే కదా.
అవును.
అమ్మాయిలు వర్సెస్ అబ్బాయిలు ఏ ఛాలెంజ్ చేసినా మాకు పోటీగా ఒక అబ్బాయి ఉన్నారు.
హ్మ్. అవును.
I think ఇంతకన్నా మంచి టైం లేదు అది రావడానికి.
అవును.
ఎందుకంటే ఇక్కడ అగెన్స్ట్ అమ్మాయి కూడా ఆడాలి, అగెన్స్ట్ అబ్బాయి కూడా ఆడాలి.
హ్మ్.
ఆ షో చేసినప్పుడు మాకు తెలిసింది it's not gender గురించి కాదు, ఒక కాన్ఫిడెన్స్ ఉండి ఒక ఫోకస్ ఉంటే వాళ్ళు కూడా మిస్టేక్లు చేయొచ్చు.
అవును. హ్మ్.
వాళ్ళు ఫిజికలీ స్ట్రాంగ్ ఉన్నా కొన్ని కొన్ని టాస్క్లో ఫిజికల్ అవసరం లేదేమో.
అవును.
అండ్ గేమ్స్లో చాలా బాగా ఆడేసి గేమ్ లేనప్పుడు ఏదైనా పిచ్చి పిచ్చి పనులు చేస్తే మా ఆడియన్స్ ఊరుకుంటారా?
హ్మ్.
ఇంటికి వెళ్ళమ్మా అంటారు.
Happy journey అని చెప్తారు.
Happy journey, thank you very much అని పంపించేస్తారు.
Okay.
So it's not just about games, Bigg Boss is overall.
హ్మ్. అవును.
మా పర్సనాలిటీ చూస్తారు, ఇమోషన్స్ చూస్తారు, డ్రామా కూడా చూస్తారు, కానీ దాంతోపాటు టాస్క్లు కూడా చూస్తారు.
ఎమోషనల్. హ్మ్. హ్మ్.
సో ఓవరాల్ ఏంటంటే I think overall బాగా ఉండాలి.
హ్మ్.
సో I think gender అంత పెద్ద
కాదు.
అనుకుంటాం.
హ్మ్.
డెఫినెట్లీ ఫిజికల్ టాస్క్లో వాళ్ళకి కొంచెం అడ్వాంటేజ్ ఉంటుంది, కానీ I think ఈ షో ఎలాంటిదంటే అంతా కవర్ చేస్తుంది.
ఏ క్షణం ఏం జరుగుతదో తెలీదు. ఎందుకంటే మనం ఫిజికల్ అనుకునే ఒక సందర్భంలో మనకి మెంటల్ పని చెప్పే వర్డ్స్ ఉంటాయి.
ఇప్పుడు ఫిజికల్గా ఉన్న వాళ్ళకి దెబ్బ తగిలి ఉండొచ్చు, వాళ్ళు చేయలేరు.
హ్మ్. అవును.
లేకపోతే వాళ్ళకి ఏదో మెంటలీ ఇమోషనలీ అఫెక్ట్ అవుతూ ఉండొచ్చు, అప్పుడు కూడా చేయలేరు.
హ్మ్.
సో చెప్పలేము.
హ్మ్.